జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు రానున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులతో కలిసి హెలీప్యాడ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేని సంస్కృతి, ఎమ్మెల్యేగా, మంత్రిగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసినటువంటి వ్యక్తిని కాకాని గోవర్ధన్ రెడ్డిని అక్రమంగా ఎటువంటి సంబంధం లేనటువంటి కేసులలో అరెస్టు చేయటం ఈ జిల్లా ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా దాని గురించి దిగ్భ్రాంతికి చెందిన అంశమని అన్నారు. ఈ సంఘటన మరొక ముందే కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి మీద జరిగిన దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. నెల్లూరులోని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి పర్మిషన్ కోరగా 2 దఫాలు పర్మిషన్ ఇవ్వలేదని, జూలై 31వ తారీఖున వీరిద్దరిని పరామర్శించడానికి వస్తున్నారని ఆయన తెలిపారు. ఈయన వెంట పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
రేపు 31వ తారీఖు 10 గంటలకి నెల్లూరు రావటం జరుగుతుంది. మరి నెల్లూరులో అక్రమ కేసులు బనాయించి దుర్మార్గంగా కేసు మీద కేసు, పీటీ వారెంట్లు, రకరకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం గోవర్ధన్ రెడ్డి గారిని చేస్తూ ఉన్నారు. మరి ఆయన్ని జైల్లో ఉంచి బెయిల్ వస్తామంటే మళ్ళీ ఇంకో వారెంట్ వేసి ఇబ్బంది పెడతా ఉన్న టైంలో, అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దౌర్జన్యకాండ, గతంలో చెప్పినట్టుగానే ఈ రాష్ట్రంలో ఎప్పుడూ జరగని, ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎన్నో ప్రతిపక్షాల్లో ఉన్నాయి, కానీ ఎప్పుడూ కూడా ఇలాంటి జరగని విధంగా ఆ ఇంటి మీద పడి దాడి చేసి దౌర్జన్యకాండ సృష్టించి, నాకు తెలిసి బీహార్లో కూడా ఉండుండదేమో అంత దారుణాతి దారుణంగా ఆ ఇంటి మీద రాక్షసత్వంగా ఘోరంగా 200 మంది పైబడి తెగబడి, మరి ఆ పెద్ద ఆవిడి నల్లపరెడ్డి శ్రీనివాసులు గారి భార్య ఒక్క ఆవిడే ఉన్నారు అప్పుడు ఆ రోజు ఆ సమయానికి ఇంట్లో. ఆ వయసులో ఆవిడ్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా మరి ఎంత దారుణమైన హేయమైన పను ఇక్కడ గోవర్ధన్ రెడ్డి గారి విషయంలో, అక్కడ ఆ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించారు. మరి దాని విషయంలో మరి గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో ములాఖతే పరామర్శించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రావటం జరుగుతుంది. దీనికి ఎన్ని ఆంక్షలు పెడుతున్నారో, ఎన్ని రకాలు అడ్డంకులు సృష్టిస్తున్నారు. గతంలోనే రావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారిని హెలీప్యాడ్ ప్లేస్ ఇవ్వకుండా రకరకాల ఇబ్బందులకు గురి చేసి మరి ఈరోజు కూడా పరిపాలన మీద శ్రద్ధ వదిలేసి పరిపాలన చేయటం మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు చేసే దుర్మార్గాల్ని, మీరు చేసే అన్యాయాల్ని పరామర్శించడానికి రాకుండా కూడా మీరు అడ్డంకులు కల్పిస్తున్నారంటే ఇది దుర్మార్గమైనది. జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిన పనేంటి? మీరు పరిపాలన సవ్యంగా చేసి మీకు ఈవీఎంల ద్వారానో సంథింగ్ దేని ద్వారా మీరు గెలిచారు. ప్రజల మీద దృష్టి పెట్టి ప్రజా పరిపాలన మానేసి కక్షలు, ఆ రెడ్ బుక్ సిద్ధాంతాలు అని చెప్పి మీరు ఇలాంటి దుర్మార్గమైన పనులు చేస్తా ఉంటే దాన్ని పలకరించడానికి వచ్చే నాయకుడిని కూడా మీరు ఎప్పుడన్నా ఏ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు హుందాగా వచ్చారు, హుందాగా వెళ్ళేవారు. కానీ ఈ రకంగా ఎక్కడా కూడా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం జరగలేదు. గతంలో చంద్రబాబు నాయుడు కూడా ఎన్నిసార్లు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు ఎన్ని చోట్లకి వెళ్ళారు మీరు? ఇదే రకంగా మేము ప్రవర్తిస్తే మీరు తిరిగేవారా, వచ్చేవారా? మీ అబ్బాయి తిరిగేవాడా లోకేష్? ఇటువంటి దుర్మార్గమైన అన్ని నేర్పుతా ఉన్నారు మీరు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున తెలియజేశారు కూడా, ఈ రాష్ట్రంలో ఒక యాప్ని తీసుకొచ్చి ఆ యాప్ ద్వారా ఎవరికైతే కార్యకర్తలకి నాయకులకి అన్యాయం జరుగుతుందో ఆ యాప్ని ఓపెన్ చేసి వాళ్ళ జరిగిన బాధని, జరిగిన ఇబ్బందుల్ని, ఏదైతే వాళ్ళు ఇబ్బందులు పెట్టారో అన్నీ కూడా ఆ యాప్ ద్వారా తెలియజేసి ఏదన్నా సాక్ష్యాలను కూడా అప్లోడ్ చేసే విధంగా ఒక డిజిటల్ లైబ్రరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అధికారులైతే ఇబ్బందులు పాలు చేశారో, ఏ అధికారులైతే ఇబ్బందులు పెట్టారో అవన్నీ కూడా డిజిటల్లో ఓపెన్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి వాళ్ళ ఈ నెల్లూరులో రోజుకో రకంగా గంటకో రకంగా మార్పులు చేర్పులు చేస్తున్నారంటే అసలు ఏముంది మీ ఉద్దేశం? అంటే ప్రతిపక్షాలు లేకుండా ఎవరూ లేకుండా మీరే రాచరికంలాగా రాజ్యాలు నడుపుదాం అనుకుంటున్నారా ఏంటి మీరు? ఎక్కడా లేని విధంగా ఇది దుర్మార్గంగా హేయమైంది. ఇప్పుడైనా సరే పరిపాలన మీద దృష్టి పెట్టండి. మీ పరిపాలన వదిలేసేసి మీరు దాచుకో దోచుకో పంచుకో అన్నట్టుగా యాక్ట్ చేస్తా ఉన్నారు. ఈ పద్ధతులు మాని ప్రజలకి మీరు ఏవైతే వాగ్దానాలు చేశారో, ప్రజలకి ఏ సూపర్ సిక్స్లు అయితే చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు చేసి మీ సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చారో వాటిని మానేసి ఈ ఆంక్షలకు మీరు విలువలనిచ్చి ఆంక్షల్ని నెరవేర్చాలని చెప్పి కసితో డిపార్ట్మెంట్ పోలీస్ వ్యవస్థని అంతటినీ కూడా ఇంత దారుణంగా వాడుకుంటాం గతంలో ఎన్నడూ చూడలేదని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ ప్రజాభిమానం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ప్రజలు గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అని వచ్చేవాళ్ళు ఉంటారు. మరి మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి మా నాయకులు అందరూ కూడా ఇక్కడ కార్యకర్తలే స్వాగతం పలుకుతున్నాం. కానీ మేము ఏదైనా ఏది కూడా చేయకుండా మరి చూస్తా ఉంటే మీరు దాన్ని కూడా అడ్డుకోవాలని చూస్తున్నారంటే ఇది దుర్మార్గం, హేయమైన పని అని చెప్పి హెచ్చరిస్తూ, రేపు 31వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే మరి మా గోవర్ధన్ రెడ్డి గారు ములాఖత్ అయితేనేమి, మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మన వాళ్ళ వైఫ్ శ్రీనివాసరెడ్డి గారు మరి వాళ్ళ వైఫ్ని కూడా పరామర్శించే కార్యక్రమంలో మన కార్యకర్తలు నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని చెప్పి కోరుతా ఉన్నాను.
నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేని సంస్కృతి అంటే ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తిని, ఒక మంత్రిగా పనిచేసి అలానే జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తిని కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమంగా సంబంధం లేనటువంటి ఒక కేసులో అరెస్ట్ చేయడం ఈ జిల్లా ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా దాని గురించి దిగ్భ్రాంతి చెందినటువంటి అంశం. అది మర్చిపోకముందే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి దాడి అయితే అందరూ కూడా ఆశ్చర్యపోయినారు. ఒక్క నెల్లూరు జిల్లానే కాకుండా ప్రపంచంలో ఉండే తెలుగు వారందరూ కూడా ఏంటి సంస్కృతి ఏంటి, ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటిది చూడలా, ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో అయితే ఇలాంటిది ఎప్పుడూ కూడా లేదు. పైపెచ్చు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారింటి మీద జరిగినటువంటి దాడి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అందరికీ కూడా తెలుగు ప్రజలందరికీ కూడా పరిచయస్తులు. మరి వారింటి మీద జరిగినటువంటి దాడి అయితే ఇప్పటికీ మర్చిపోలేకపోతా ఉన్నాం. సో కళ్ళ ముందు అంతమంది వచ్చి 200 మందికి పైగా ఇంటి మీద దాడి చేసిన సంఘటన అయితే మరి భయభ్రాంతులకు గురి చేసింది ఈ జిల్లా ప్రజలందరినీ కూడా. మరి ఇవన్నీ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రేపు 31వ తారీఖున ఈ రెండు కుటుంబాలని కూడా పరామర్శించే క్రమంలో నెల్లూరుకు రావడం కూడా జరుగుతూ ఉంది. అయితే గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత 3 సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకుంటున్నప్పుడు హెలిప్యాడ్కి సంబంధించి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయడం కూడా అందరికీ తెలుసు. జూలై 3వ తారీఖునైతే ఆయన నెల్లూరు జిల్లాకి నెల్లూరుకు రావాలని ప్రయత్నించినప్పుడు మేము మంచి ప్లేసెస్ని వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఆప్షన్స్కి ఇవ్వడం జరిగింది. ఈ ప్లేసెస్లో మీరు సెలెక్ట్ చేసినటువంటి ప్లేస్లో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తారని చెప్పి మేము అడిగినప్పుడు పర్మిషన్ ఇవ్వకుండా ఆలస్యం చేయడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే 3వ తారీఖు మాత్రం మేము పదే పదే వారిని రిక్వెస్ట్ చేసినప్పుడు మంచి ప్లేసెస్ కూడా వారికి ఆప్షన్స్గా ఇచ్చినప్పుడు అవేమీ ఇవ్వకుండా కరెక్ట్గా ఒక్క రోజు ముందు ఇక్కడ మనం ఏదైతే కూర్చున్నామో ఇది ఒక అడవి లాంటి ప్రాంతం, మామూలుగా అయితే జనసంచారం కూడా ఇక్కడ ఎప్పుడూ ఉండదు, అట్లాంటి ఒక అటవీ ప్రాంతం లాంటిది ఇక్కడ.
ఒక్కరోజు ముందు ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ ప్లేస్లో మీరు హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోండి అని చెప్పడం కూడా జరిగింది. ఇటు చూస్తే హై టెన్షన్ వైర్స్ ఉంటాయి, రెండు పక్కల చూస్తే జైలు ప్రాంతం. ఇక్కడికి రావాలంటే ఒకే ఒక్క మార్గం, చాలా సన్న ఇరుకైన మార్గం. నెక్స్ట్ దీన్ని మనం క్లియర్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు 3 రోజుల నుంచి ఇక్కడ జేసీబీలు పెట్టి కానీ రోడ్స్ వేసుకోవడం కానీ ఇవన్నీ చేస్తామంటే కూడా కంప్లీట్ కాలే. మరి 3వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారన్నప్పుడు ఒక్కరోజు ముందు ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో మీరు హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి జైల్లో గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖత్ అయిపోగానే వెంటనే వచ్చి మళ్ళీ మీరు హెలిప్యాడ్కి వచ్చి మీరు వెళ్ళిపోవాలా అననే విధంగా 2వ తారీఖుని చెప్పడం కూడా జరిగింది. సో ఒక్క రోజులో ఇక్కడ హెలిప్యాడ్ వేసుకోవడం కూడా ఎలాంటి పరిస్థితుల్లో సాధ్యం కాని సందర్భం. అందుకని ఆ రోజు ఇంకా పరిస్థితులు బాగాలేక సరిగ్గా లేక ఆ 3వ తేదీ ప్రోగ్రాం కూడా రద్దయింది. ఆ తర్వాత క్రమంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద దాడి కూడా జరగడం జరిగింది. మరి ఈ రెండు కార్యక్రమాలకు సంబంధించి ఇద్దరిని కూడా పరామర్శించడం కానీ, అదేవిధంగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు రేపు 31వ తేదీన రావడానికి మరలా ఇంకెందుకు మేము ఏ ప్లేస్ అని చెప్పినా కూడా వాళ్ళు ఎటు రిజెక్ట్ చేస్తూ వస్తా ఉన్నారు. అందుకని వారు చెప్పినటువంటి ఈ ప్లేస్లోనే ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి మీరు చూస్తుంటారు సుమారుగా 1 కిలోమీటర్ వరకు రోడ్డు కూడా లేకపోతే ఆ రోడ్డును వేసుకోవడం కానీ, ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా కష్టసాధ్యంగా చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము అడిగినటువంటి ప్లేసెస్ కూడా మేమేమి గవర్నమెంట్ స్థలాలు కూడా ఏం అడగల, మాకు సంబంధించినటువంటి వ్యక్తులు మా పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి స్థలాలనే హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోవడానికి అడిగితే కూడా ఆ రోజు ఇవ్వనటువంటి పరిస్థితి. ఎందుకు ఇవ్వలేదో కూడా తెలియలే. అదే గవర్నమెంట్ స్కూల్స్ అడిగినామా లేకపోతే గవర్నమెంట్ స్థలాలు అడిగినామంటే ఒకవేళ ప్రతిపక్షం కాబట్టి మేము ఇవ్వమన్నా సరే అని అర్థం చేసుకోవచ్చు. ప్రైవేట్ స్థలాలు అడిగితే కూడా ఇవ్వకుండా ఇక్కడ మాత్రం ఈ ప్లేస్లో వేసుకోవాలని చెప్తే దానికి కూడా మేము తలగ్గి ఈ రోజు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అయితే నిన్నటి రోజున రాత్రి 11 గంటలప్పుడు ఇళ్ళకు వచ్చి నోటీసులు ఇచ్చినారు. ఏమని ఇచ్చినారు? 3 కండిషన్స్ పెట్టినారు. ఒక కండిషన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు టోటల్గా తిరిగేటప్పుడంతా కేవలం 3 కార్లు మాత్రమే ఉండాలా, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు అని అనేది. రెండో పాయింట్, హెలిప్యాడ్లో దిగినప్పుడు 10 మంది ఉండాలా, ఇక్కడ నుంచి ములాఖత్తుకు వెళ్ళేంత వరకు కూడా 10 మంది మాత్రమే ఉండాలా అని చెప్పి రెండో కండిషన్ పెట్టినారు. మూడో కండిషన్, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్తారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గర అసలు గ్యాదరింగే ఉండకూడదు అని. అక్కడ వాడినటువంటి పదాలు ఏంటంటే కనీసం ఒక్కరికి కూడా అక్కడ పర్మిషన్ ఇవ్వము తిరిగేదానికేనని. సో ఎక్కడికి పోతా ఉన్నాం అన్నది ఒకసారి అర్థం చేసుకోవాలా. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఒక 3 కార్లకు మాత్రమే పరిమితం చేయడం కానీ, అలానే ఇక్కడ కానీ అక్కడ కానీ 10 మంది మాత్రమే ఉండాలా, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే ఒక్క మనిషి కూడా ఉండడానికి లేదని చెప్తే అసలు ఇవన్నీ కూడా సాధ్యం కానటువంటి అంశాలు. దానికి పైపెచ్చు మరలా ఇంకొకటి ఇచ్చినారు ఈరోజు. ఒకవేళ మా కండిషన్స్ కాదని ఎక్స్ట్రాగా వచ్చే పని అయితే ప్రతి 25 మందికి కూడా మీరు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ని మాకు ఇవ్వాలా, ఆ వ్యక్తి యొక్క పేరు కానీ ఆ వ్యక్తి యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వాలా. అలానే మీరు వెహికల్స్ ఏదైతే 3 వెహికల్స్ వాడతారో ఆ 3 వెహికల్స్కి వాడి ఎక్కువై కనుక మీకు వెహికల్స్ వచ్చే పని అయితే ఆ వెహికల్ నెంబర్స్ కానీ డ్రైవర్ ఫోన్ నెంబర్ కానీ, అదేవిధంగా డ్రైవర్కి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇవ్వాలని చెప్పినారు. ఇవన్నీ చూస్తామంటే అసలు మనం భారతదేశంలో, మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ఊర్లలో తిరుగుతా ఉన్నామా, లేకుంటే ఇతర దేశాలకు ఏమన్నా ఉగ్రవాదులాగా వెళ్తా ఉన్నామా అర్థం కాని పరిస్థితి ఏర్పడతా ఉంది. సో తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. సో ఎందుకు ఈ విధమైనటువంటి ఆంక్షలు పెడతా ఉన్నారు, ఎందుకు ఈ విధంగా ప్రజలు కూడా చూడడానికి రాకుండా ఉన్నారు? వాళ్ళకి స్వేచ్ఛ లేదా? వాళ్ళ నాయకుడు వచ్చినప్పుడు ఆ నాయకుడిని చూడడానికి కూడా రావడానికి కూడా అర్హత లేకుండా ఈ రాష్ట్ర ప్రజలు కానీ ఈ జిల్లా ప్రజలు కానీ ఉంటా ఉన్నారా అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఇళ్ల మీదకి వచ్చి దాడులు చేస్తా ఉన్నారు, కొడతా ఉన్నారు. రేపొద్దున ఇవన్నీ కూడా కనుక అందరూ ఉపేక్షిస్తే ఇళ్ళకి వచ్చి చంపిపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అయినా కూడా ఒకటి చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ ఒక్కరు కూడా వీటి గురించి భయపడే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు అనుకుంటా ఉంటారేమో ప్రజల పక్షాన్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ పోరాడుతూ ఉంది, ఏదైతే ఈ నాయకులను కానీ అరెస్ట్ చేస్తామో జగన్మోహన్ రెడ్డి గారు రావడాన్ని కూడా అడ్డుపడి ఆయన రావడాన్ని కూడా ఆపగలిగితే వీళ్ళు భయపడతారు, ఇళ్లలోనే కూర్చుంటారు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులు అంటే అది మీ అపోహను మాత్రమే తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రజలు ఎందుకు విపరీతంగా వస్తా ఉన్నారు, ఎందుకు ఇంత స్పందన ఉంది? మీరు మమ్మల్ని ఎప్పుడైతే కంట్రోల్ చేయాలనుకుంటున్నారో, మమ్మల్ని అణిచివేయాలనుకుంటా ఉన్నారో అక్కడి నుంచే ఎప్పుడు కూడా ఒక రెవల్యూషన్ అనేది పుడుతుంది. ఈరోజు ప్రజల్లో కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు పెట్టే ఏ ఆంక్షలకు కూడా ఆలోచించే పరిస్థితి కూడా లేదు. అట్టని మేము ఎక్కడ కూడా మొబిలైజ్ చేయట్లా, ఎవరిని కూడా రమ్మని చెప్పడం కానీ బస్సులు పెట్టడం కానీ వెహికల్స్ కానీ ఎక్కడ కూడా అరేంజ్ చేయట్లా. స్వచ్ఛందంగా వాళ్ళు కనుక వాళ్ళ నాయకుడిని చూడడానికి రాగలిగితే మాత్రం తప్పకుండా దాన్ని ఆహ్వానించడం కూడా జరుగుతుంది. ఆ క్రమంలో కనుక మీరు ఏ విధంగా కేసులు పెడతామన్నా ఇబ్బందులు పెడతామన్నా కూడా నాయకుల మీద కార్యకర్తల మీద ఏ ఒక్కరు కూడా దీని గురించి ఆలోచించే పరిస్థితులు మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇటువంటి పరిస్థితుల వల్లనే ఈ విప్లవం లాగా ప్రజల్లో కూడా వస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా కూడా ఎల్లుండి ప్రోగ్రాంకి సంబంధించి ఇప్పటికే మమ్మల్ని ఎన్నిసార్లు పిలిచినా ఎన్ని నోటీసులు ఇచ్చినా వాటన్నిటికీ రిప్లై ఇస్తా ఉన్నాం. గంటల తరబడి పిలిపించి మాట్లాడుతూ ఉంటే కూడా ఓపికగా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం. కానీ మేము ఎక్కడైనా తగ్గుతాం, కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలా, మా కార్యకర్తలు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే మాత్రం పార్టీ నాయకులు కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా వినే పరిస్థితి ఉండదు. తప్పకుండా రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి కార్యకర్త నాయకుడు కూడా సహకరిస్తారని కూడా తెలియజేస్తాను. ఇందాక దాకా 4 గంటల దాకా అందరు అధికారులందరూ కూడా పిలిచి మాట్లాడడం కూడా జరిగింది. తప్పకుండా మా వైపు నుంచి అయితే వాళ్ళు ఎంతసేపు ఏంటంటే మీరు ఎంతమంది వస్తారు, వాళ్ళ పేర్లు చెప్పండి, వాళ్ళ లిస్ట్ ఇవ్వండి, ఎన్ని కార్లు వస్తాయి ఆ లిస్ట్ ఇవ్వండి. ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి ఆ ఏరియాకి రావాలంటే కూడా ఆ వ్యక్తుల పేర్లు ఇవ్వమంటారు. ఎవరి పేర్లు అనిస్తాం? వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు అడిగితే సాధ్యమవుతాయా? కాబట్టి ఇవన్నీ కూడా మాకు సంబంధం లేనటువంటి ఇష్యూ. మేము ఎంతవరకు అంటే కార్యకర్తల నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అనేది మాత్రమే చెప్పగలుగుతా ఉన్నాం. నాయకుడు వస్తా ఉన్నప్పుడు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. అంతేగాని ఎక్కడ కూడా ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏ విధమైనటువంటిది కూడా ఎవరు కూడా ఏర్పాటు చేయట్లేదు. సో అలాంటప్పుడు ఎంతమంది వస్తారనేది చెప్పే పరిస్థితి కూడా ఉండదు. సో దాని మీద వాళ్ళు ఎంతసేపు ఏంటంటే ఏ పాయింట్లు ఎంతమంది వస్తారు, ఎక్కడ ఎంతమంది వస్తారు, పేర్లు కూడా కొన్ని దగ్గరలో అయితే పేర్లు కూడా ఇవ్వాలా అని చెప్పిన పరిస్థితి అయితే ఉండింది. సో ఎంతసేపు వాళ్ళు అడిగినా కూడా మా నుంచి వచ్చిన సమాధానం ఒకటే, ఎంతమంది వస్తారో మాకు తెలియదు, ఎవరు వస్తారో తెలియదు, వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు అడిగితే మా వల్ల కాదు అని చెప్పడం జరిగింది.
అది కేసులు పెడతామని చెప్పి రాయించారు, బాధ్యత వహించాలని. ఇంకా ఉంటాయి ఇది వల్ల.